నెక్స్ట్ వచ్చేసి రాజు గారు, ఇది బేబీ హెల్మెట్ ఉంటుంది. కింద పడితే పిల్లలు తగలకుండా ఉండడానికి ఇది అడ్జస్టబుల్ ఉంటుంది మీకు. ఓకే, చిన్న పిల్లల నుంచి మీకు ఒక టూ ఇయర్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది ఫీడింగ్ పిల్లో ఉంటుంది, మదర్ ఫీడింగ్ పిల్లో ఉంటుంది. వాళ్ళకి సిజరిన్ అయిన తర్వాత వంగలేరు కాబట్టి ఫీడింగ్ పిల్లోతో యూజ్ చేస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి ఇది మీకు సైడ్ బూస్టర్స్ విత్ పిల్లో ఉంటుంది, సైడ్ బూస్టర్స్ విత్ బెడ్ ఉంటుంది ఇది మీకు. ఓకే, ఇది దీనివల్ల ఏంటంటే పిల్లలు అటు ఇటు జరగకుండా ఉండడానికి ఇది పనికి వస్తుందండి. ఇందులో కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూద్దామండి, ఇది బెడ్ సెట్ ఉంటుంది. ఇది combo bed set, three piece combo bed. ఒకటి బెడ్ వస్తుంది, టూ బూస్టర్స్, ఒకటి హెడ్ పిల్లో, తర్వాత బేబీ క్యారియర్, తర్వాత మీకు బెడ్ విత్ నెట్ వస్తుంది. ఇది త్రీ పీసెస్ కలిపేసి ఫోర్టీన్ ఎయిటీ పడుతుందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది ప్రీమియం ఐటమ్, సేమ్ మీకు premium item hundred percent cotton material ఉంటుంది. వెనక బయట కాటన్ మెటీరియల్, లోపల కూడా మీకు ఫిల్లింగ్ కూడా చాలా మంచి స్మూత్ ఫిల్లింగ్ ఉంటుంది. ఇది మీకు ఇందులో eight to nine colours available ఉంటాయి ఎల్లప్పుడు మీకు. ఇది బెడ్ వస్తుంది, ఇది సైజ్ కూడా పెద్దది ఉంటుంది, దాంతో కంపేర్ చేసుకుంటే ఇది థిక్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇది మీకు బేబీ క్యారీ చేయడానికి ఇది కూడా మీకు చాలా మంచిగా కాటన్లో ఉంటుంది. ఇది మీకు up to six seven months eight months వరకు పనికి వస్తుందండి ఇది. తర్వాత ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నైంటీ పడుతుంది అండి ప్రీమియం ఐటమ్, అది ఫోర్టీన్ ఎయిటీ పడుతుంది. తర్వాత వచ్చేసి అండి ఇది బెడ్, రౌండ్ బెడ్ ఇప్పుడు నడుస్తుంది ఫ్యాన్సీగా, round bed with net with hanging toys వస్తాయి. దీని తర్వాత నెట్ తీసేస్తే మీకు ఇలా మీకు పిల్లోస్, చాలా బ్యూటిఫుల్ పిల్లోస్. తర్వాత కొంచెం పెద్దగా అయితే పిల్లలు ఇట్లా మొత్తం ఇట్లా ఓపెన్ చేసేసి పెద్ద కూడా చేయొచ్చు అండి. దాని తర్వాత దీనికి నెట్ వస్తుంది. దాని తర్వాత దీంట్లో కలర్స్, ఇది త్రీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. బ్లూ, బ్లూతో పాటు ఒక నెట్ వస్తుంది. తర్వాత మీకు red, red and grey colour, దాంతోపాటు నెట్ వస్తుంది అండి ఇది మీకు. తర్వాత వచ్చేసి రాజు గారు ఈ బెడ్స్ ఉంటాయి, ఓన్లీ బెడ్ విత్ నెట్ ఉంటుంది. ఇది three fifty bed with net, ఇది వచ్చేసి four eighty bed with net. తర్వాత మీకు ఇది ఫైవ్ ఎయిటీ పడుతుంది. తర్వాత ఇది ఫైవ్ నైంటీ పడుతుంది విత్ నెట్ అండ్. ఇవన్నీ ఇందులో అన్నింటిలో కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. Eight forty with cotton with cotton ఇది. తర్వాత ఇది మస్లిన్ కాటన్లో ఇది మీకు twelve hundred and forty rupees పడుతుంది. తర్వాత బేబీ క్యారియర్స్ అండి, ఇది బేబీ క్యారియర్స్లో ఇది మీకు one eighty rupees, polyester mix ఉంటుందండి చాలా మీకు ఫార్టీ పర్సెంట్. దాంతో కాటన్ ఇది three fifty rupees, three eighty rupees, ఇది త్రీ ఎయిటీ రూపీస్, ఇది దీని తర్వాత ఇది ఫైవ్ నైంటీ రూపీస్, ఇది సిక్స్ సెవెంటీ రూపీస్. ఇది కాటన్ విత్ కాటన్ ఏదైతే కాంబో సెట్లో చూసారో అదే క్వాలిటీ. ఇది muslin cotton nine eighty rupees పడుతుంది అండి ఇది మీకు. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి బేబీ యాక్సెసరీస్ చూద్దాము. బేబీ యాక్సెసరీస్లో పౌడర్ పఫ్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా మంచిగా ఇది మొత్తం థ్రెడ్స్తో పాటు ఉంటుంది. ఇందులో మీకు రిఫిల్ చేసేది ఉంటుంది. తర్వాత ఫీడింగ్ బాటిల్స్ ఉంటాయి. ఇది ninety rupees, hundred and fifty rupees, hundred rupees. ఈ స్టీల్ బాటిల్స్ వన్ నైంటీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి, త్రీ నైంటీ వరకు ఉంటాయండి. ఇది గ్లాస్ ఫీడింగ్ బాటిల్, ఇది కింద పడినా సరే పగలకుండా ఉంటుంది. ఇది మొత్తం ఇది సిలికాన్ బాడీ ఉంటుంది. Ninety M L, sixty M L, one twenty, one fifty, two fifty M L ఉంటుంది ఇది మీకు. ఇది మీకు అన్ని ఫ్రూట్స్ వేసి తినిపించే ఉంటుంది. టీథర్స్ ఉంటాయి, నెయిల్ కటర్స్ ఉంటాయి, నెయిల్ ట్రిమ్మర్ ఉంటుంది. నెయిల్ ట్రిమ్మర్ ఇది nail trimmer two forty rupees nail trimmer అండి. తర్వాత ఇందులో సిప్పర్స్ వన్ ఫార్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. ఇందులో ఇది వన్ ఫార్టీ రూపీస్. ఇది సెరెలాక్ ఫీడర్, ఇది నోస్ క్లీనరు, తర్వాత కోమ్ అండ్ బ్రష్, సెన్సిబుల్ మీకు స్పూన్ ఉంటుంది, సెన్సిబుల్ స్పూను, ఇది సిలికాన్ స్పూన్ ఉంటుంది, టీథర్స్ ఉంటాయి, మెడిసిన్ డ్రాపర్ ఉంటుంది, ఇది ఫింగర్ పిల్లో, ఫింగర్ మీకు ఫింగర్ బ్రష్ ఉంటుంది, ఇది సూతర్ ఉంటుంది, సోప్ కేస్ ఉంటుంది. తర్వాత మీకు బాటిల్ క్లీన్ చేసే బ్రష్ ఉంటాయి. తర్వాత ఇది మీకు ఇట్లా పీపీ సౌండ్ వస్తూ ఉంటుంది, ఇది దెబ్బలు తగలకుండా ఉంటుందండి. తర్వాత ఇది మీకు మీమీ వైప్స్ ఉంటాయి, సిక్స్టీ రూపీస్ మీమీ వైప్స్.